మట్టిలో రత్నాలు ఉంటాయి కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అమ్మగారు అమ్మగారు తలుపు కొట్టి గట్టిగా పిలిచింది అప్పుడే వచ్చిన రత్తాలు. తలుపు కొట్టిన శబ్దం కావడంతో వెళ్ళి తలుపు తీసింది ఆ ఇంటి యజమాని అరవై ఏళ్ల అమ్మాయమ్మ సూర్యకాంతం. తన ఇంట్లో ఎప్పటినుండో చాకిరీ పనులు చేస్తూ ఆరోగ్యం బాగుండక సెలవు పెట్టి ఆమె కూతుర్ని ఈరోజు పనిలోకి పంపిస్తున్నట్లు తెలుసు కనుక అమ్మాయమ్మ ఆశ్చర్యంగా చూడలేదు ఆ వచ్చిన పిల్లవైపు. నువ్వేనా రత్తాలు? తేగ తొక్కలాగా ఉన్నావు, నువ్వేం పనిచేయగలవే, లోపలికి రా. ఇదిగో బుల్లే, వివరంగా ఇను. సూర్యుడు పొడిచాడు లేదు అని చూడకుండా ఆరు గంటలకు పనిలోకి వచ్చేయాలా. వాకిలి శుభ్రంగా తుడిచి పేడ నీళ్లు చల్లాలా. నీకు వచ్చినా రాకపోయినా కోతంత ముగ్గు పెట్టాలా. అదయ్యాక ఆ సంధిలోంచి అలా చుట్టూ తిరిగి గేదెల పాకలోకి రావాలా. అలా చూడు, అక్కడ గేదెలు వేసిన పేడంతా పోగొట్టి దానిలో కూసంత పొట్టు కలిపి అక్కడే పిడకలెయ్యాలా. అదైపోయినాక గదులన్నీ శుభ్రంగా ఊడ్చి పడేయాలి. ఓ పిల్ల, ఇలా రా నా కూడా. అదిగో ఆ నుయ్యి దగ్గర కూకొని పాత బట్టలని సబ్బు పెట్టి జాడించాలి. శుభ్రంగా పొలమాల, ఖాళీగా కూకోమాకు. అదైపోయినాక అక్కడ ఎంగిలి సామాన్లున్నాయి చూడు, అవన్నీ పీచుతో రెండుసార్లు తోమి కడిగి ఆరబెట్టి లోపల వంటిట్లోకి ఆరబెట్టాల. తెల్ల గుడ్డ పుచ్చుకొని గదుల్లో బల్లలన్నీ తొడాల. పండగలు వస్తున్నాయంటే రెండు రోజుల ముందరే ఇత్తడి సామాన్లు, స్టీలు సామాన్లు అన్నీ శుభ్రంగా కడిగి ఆరబెట్టాలా. అర్థమైంది కదా? ఇంకా చాలా ఉంటాయి, అప్పుడప్పుడు చెబుతూ ఉంటాలే. ఇక పని మొదలెట్టు అంటూ నడుం మీద చేతులు వేసుకుని వెళ్ళబోయింది లోపలకు అమ్మాయమ్మ. ఆగండి అమ్మగారు, ఇవన్నీ చేస్తున్నందుకు మా అమ్మకు నెలకి ఎంత ఇచ్చేవారండి? కళ్ళు పెద్దవి చేసుకుని ప్రశ్నించింది రత్తాలు. నీకెందుకే అవన్నీ, పెద్దోళ్ళం మేము మేము చూసుకుంటాం. నా లెక్క ప్రకారం అయితే రోజుకు రెండు వందలండి. నెలకు ఆరు వేలు ఇస్తున్నారా మీరు? నీ ముఖం, దానికి నెలకు ఆరు వందలు ఇస్తున్నాను, అదే దానికి ఎక్కువ. పిల్లవి పిల్లలాగుండు, నోరు మూసుకుని పనిచేసుకో. రోజులు మారాయండమ్మ అమ్మగారు, ఇయాళ నుండి మీరు చెప్పినట్లు కుదరదండి, లేదంటే వెళ్ళిపోతానండి. ఎన్ని లెక్కలు చెబుతున్నావు, చూడ్డానికి పిచ్చుకు పిల్లలాగా ఉన్నావు. ఇంతకీ నువ్వు ఏం చదివావే? నాను బిఏ చదివినానండి. అమ్మమ్ము బిఏ చదివావా? అందుకనే అలా మాట్లాడుతున్నావు. మా వాళ్ళలో ఎవరూ పదవ తరగతి మించి చదవలేదు. సరే గాని పని తర్వాత చదువు గాని ముందు నాలుగు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడు, ఎనాళ్ళు ఉంది.
మాట్లాడతానండి. హాయ్, మాట్లాడతానండి. B A B A B A B A hi, అంతేనండి మరి. ఓసి నీ జమ్మడా, నీకు ఇంగ్లీష్ రాదా? మరి ఇదే కదండి ఇంగ్లీష్ పీస్ అంటే. ఏడిసావు యాబ్రాసిదానా, నోరు మూసుకుని పనిచేసుకో, లేదంటే పనిలోంచి తీసేస్తాను. ఇదిగో ఈ పనంతా అయ్యాక కూతంత ఉప్మా ఉంటే పెడతాను, తినేసి మంచినీళ్లు తాగేసి మళ్ళీ పని మొదలుపెట్టు. అంతేగాని ఏదో మినిస్టర్ గారిలాగా ఉప్మా మాడిపోయింది కొంచెమే పెట్టారు అంటూ రూలు పాయింటు లాగకు. సరేగాని అమ్మగారు, ఉప్మా తిన్నాక కూసున్ని టీ నీళ్లు పోస్తారా? ఎందుకు పోయాను? హార్లిక్స్ బోర్నవిటా కూడా కాసిస్తాను. ఆ తర్వాత సేమియా కూడా కాసిస్తానే. అందులో జీడిపప్పు, కిస్మిస్సు, యాలకులు, నెయ్యి కూడా వేసిస్తాను. నీకు బలంగా ఉండాలి కదా. మధ్యాహ్నం పొట్టేలు కైమా కూర వేసి పెడతాను. రాత్రికి బొమ్మిడాయిలు ఇగురుతోటి శుభ్రంగా అన్నం పెడతాను. ఇదిగో నా బెడ్రూమ్లో ఏసీ వేసి డబల్ కాట్ మంచం మీద పడుకోబెడతానే పిల్ల, సరిపోద్దా? ఇంకా ఏమైనా చేయమంటావా? అమ్మో, మీరింత మంచోరా అండి అమ్మగారు. ఇట్లాగైతే పెళ్ళయ్యాక నాకు పుట్టే పిల్లల్ని కూడా మీ ఇంటి దగ్గరే పనిలో పెడతానండి. అదేంటమ్మగారు అదేంటమ్మగారు ఆ మూలనున్న దొడ్డుకర్ర చేతిలో పట్టుకున్నారు? ఎందుకా? మా ఇంట్లో పనిచేయడానికి ఓ పిచ్చి పిల్ల వచ్చింది, దాని వీపు మీద ఈ దుడ్డుకర్రతో రెండు తగిలిద్దామని అంటూ నెమ్మదిగా రెండు దెబ్బలు వేసింది అనసూయమ్మ కొత్తగా పనిలోకి వచ్చిన రత్తాలు వీపు మీద. ఆ దెబ్బతో రత్తాలు పరుగున దొడ్లోకి వెళ్ళిపోయి తన పనిలో నిమగ్నమైపోయింది. కొన్ని రోజుల తర్వాత, అమ్మగారు మీ కాడ చాలా కాలం నుండి పనిచేస్తున్నాను కదా, నాకు ఏదైనా బహుమతి ఇవ్వరా? దర్జాగా కూర్చుని టీవీ చూస్తున్న అనసూయమ్మ కాళ్ళు నొక్కుతూ అడిగింది రత్తాలు. ఏం కావాలి ఈ ముఖానికి, పట్టుచీర ఇమ్మంటావా? ఎగతాళిగా అడిగింది అమ్మాయమ్మ. అది కాదు అమ్మగారు, టీవీలో అమ్మాయిలకు రెండు జానల పొడుగు చెక్క ముక్కల్లాంటివి ఇస్తారు కదమ్మా, అలాంటివి మీ గదిలో మేడ మీద చాలా ఉన్నాయి కదా, అలాంటిది ఏదైనా ఇరిగిపోయింది మీరు నాకు ఇచ్చినట్లు ఇచ్చి ఒక ఫోటో తీస్తే మా పేటలో అందరికీ చూపించుకుందామనమ్మా. చాలామందికి మీరు అట్లా ఇచ్చినట్లు మీ ఇంట్లో చాలా ఫోటోలు ఉన్నాయి కదమ్మా, ఆశగా అడిగింది రత్తాలు కళ్ళు పెద్దవి చేసుకొని. అలాంటి వాటిని మెమంటోలు అంటారే పిచ్చిదానా, నీ ముఖం తగలబెట్టా. మనిషి గుప్పెడు ఆశ బారెడు అన్నట్లు చాలా పెద్ద కోరికలేనివి. నీ కోరికలు గుర్రాలైపోతున్నాయి తింగరిదానా. ఆశకు హద్దు పెట్టుకుని నీ బతుకేదో నువ్వు బతుకు, లేదంటే కాలు జారి ఎక్కడో పడతావు, నీ నెత్తికి బొప్పి కడుతుంది. ఇలాంటి మెమంటోలు చాలా గొప్ప వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తారు, కానీ నీలాంటి ఎబ్రాస్ దానికి కాదు. ముక్కు చిదుకోవడం రాదు, ముక్కు వంకరదానా. అదుగో అంట్లు తోమేశావు కదా, మీ అయ్యగారు కాస్త బాగా తోమమను అంటున్నారు. మళ్ళీ ఇంకొకసారి బాగా విమ్ము పౌడర్తో తోమి కడిగి ఆరబెట్టి వెళ్ళు.
ఇదిగో రేపు నేను ఇంటి దగ్గర ఉండను. మా మహిళా సంఘాల వాళ్లతో నాకు చాలా పని ఉంది. మీ అయ్యగారు కూడా ఏదో పని మీద రేపు ఊరు వెళ్ళిపోతున్నారు కనుక నువ్వు రేపు రానక్కర్లేదు అంటూ చాలా కాగితాలు ఫైల్స్ పట్టుకుని గబగబా మేడ మీదకు వెళ్ళిపోయింది. ఎవరితోనూ సెల్లో మాట్లాడుతూ ఆ ఇంటి యజమానురాలు అమ్మాయమ్మ బిక్కమొహం వేసుకుని నాలుగు వంతులు ఏడుస్తున్నట్లుగానే వెళ్ళిపోయింది ఆ ఇంటి దొడ్లోని పనిలోకి రత్తాలు. పనిచేసి ఇంటికి వెళ్ళిపోయిన రత్తాలు తన తాటాకు గుడిసెలో చిక్కిపోయిన నులక మంచం మీద పడుకొని ఏడుస్తూ ఆలోచిస్తోంది. దూరంగా ఆమె తల్లి మరో మంచం మీద దగ్గుతూ మూలుగుతూ పడుకోంది. నాను ఎందుకు పుట్టానో నాకే తెలవదు. ఆశలన్నీ ఆవిరి ఆకాశానికి వెళ్ళిపోతున్నాయి. వెంకటలక్ష్మి వాళ్ళ నాన్న కూడా పెద్ద పట్నం వెళ్ళిపోయి అంచక్క బతుకుతోంది. మరేమో రాములమ్మ శానా పెద్ద సెల్లు కొనుక్కుంది. ఆ కాలవగట్టు కాంతాలు శివులకు బంగారు దుద్దులు చేయించుకుంది. అనసూయమ్మ అమ్మగారు అన్నట్లు నాను పిచ్చిదాన్ని. నా అబ్రాచి ముఖం తగలెట్టేయాలి. నా ఈ పెద్ద కోరికలే. అమ్మగారు అన్నట్టు నన్ను దుడ్డు కర్రతో కొట్టాలి. అమ్మగారు సితగ్గొట్టేయండి, అప్పుడు కానీ నాకు బుద్ధి రాదు. లేకపోతే నేనేంటి? అమ్మగారు నాకు ఆ పెద్ద చెక్కముక్కలిచ్చి ఫోటో తీయించుకోవడం ఏంటి? పిచ్చిదాన్ని పిచ్చిదాన్నే. తల మంచానికేసి కొట్టుకుంటూ నిద్రలోకి జారిపోయింది రత్తాలు. మర్నాడు ఆదివారం తెల్లవారింది. తల్లికి కాసిని గంజినీళ్లు తాగించి తను కూడా తాగి అలా గోదావరి ఒడ్డున నడుస్తూ దూరంగా కొందరు ఆడవాళ్లు కనిపించడంతో నెమ్మదిగా నీరసంగా అక్కడకు చేరుకుంది. అక్కడికి వచ్చిన ఆడవాళ్ళు తీసుకోవడానికి రంగురంగుల పౌడర్స్ బేసిలో వేసి సిద్ధంగా ఉన్నాయి. అక్కడ ముగ్గుల పోటీ జరుగుతున్నట్లు రత్తాలు గ్రహించింది. ఎవరో వచ్చి ఆమెకు టీ ఇచ్చి ఏదో అడిగారు. ఆమె తల ఊపింది. సరదాగా రంగు పౌడర్లు పట్టుకుని పోటీ జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళి తనకు తోచిన ముగ్గు పెట్టి గబగబా మళ్ళీ బయటకు వచ్చేసి నిలబడింది. ఇంకెవరో వచ్చి ఆమెకు కాగితంలో వేసి కొంచెం ఉప్మా పెట్టారు. ఆశగా ఆబగా తినేసింది. గంట గడిచింది. లౌడ్ స్పీకర్లో పేరు వినపడుతోంది. అది తన పేరే, కానీ తను కాదేమో. రత్నాలు లాంటి రత్తాలు వేరే ఒకరు ఉండవచ్చునేమో కదా. రత్తాలు అంట. రత్తాలెవరు? ఎక్కడ రత్తాలు? ఎవరు రత్తాలు? రత్తాలకి ముగ్గురు పోటీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మహిళా సంఘం అధ్యక్షురాలు అమ్మాయమ్మ గారు అనౌన్స్ చేసేశారు. ఎక్కడ రత్తాలు? జనంలో గలాట. ఆ ప్రైజ్ వచ్చిన రత్తాలు తనే అని గ్రహించింది రత్తాలు. సంబరమంతా ముఖం చేసుకుని వేదిక దగ్గరకు నడుస్తోంది. అమ్మాయమ్మ గారి చేతుల మీదుగా మొదటి బహుమతి ఆరు వేల రూపాయల క్యాష్ మరియు అతిపెద్ద మొమెంటో అందుకోవడానికి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.